ఏం తీసుకోవాలి, ఏది తీసుకోవాలి?
రారమ్మా, గెలిపిరా జరా.
ల్యాప్టాపా, పైసలా, నగలా, బుక్స్, ఫ్రూట్స్, చాకు, ఏం కావాలి?
రారా నాయన, ఫుడ్ పట్టురా, ఫుడ్ పట్టు. నాకు
అందరు హాయ్ అందరికీ. ఇవాళ మేము హనుమాన్ టెంపుల్లో ఉన్నాం. ఎందుకు అంటే మా చిట్టి బాబు హెల్దీ బాబు పుట్టాలని చెప్పి, అంటే మా చెల్లె ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మేము మొక్కుకున్నాం, నేను మా తమ్ముడు. అందుకే ఇంకా హెల్దీ బాబు, చిట్టి బాబు మంచిగా హెల్దీగా క్యూట్గా పుట్టిండు కాబట్టి, ఇప్పుడు ఇంకా హెల్దీగా ఉండు కాబట్టి ఇంకా దేవుడికి భోగిచ్చేద్దామని చెప్పి ఇవాళ మేము వచ్చేసినాం.
ఇంకా ఇంకా హెల్తీగా ఉండాలని.
ఈ రోజుకి ఇంకా ఇంకా హెల్దీగా ఉండాలి, ఇంకా స్ట్రాంగ్ ఉండాలి, హనుమాన్ అంత బలం రావాలి అని చెప్పి ఇంకా దేవుడికి మొక్కులు నెరవేర్చుకుంటున్నాం మేము. ఇంకా ప్రతిసారి వస్తూనే ఉంటాం. ఓకేనా? ఓకేనా? హాయ్ చెప్పు ఇప్పుడు. హాయ్ హాయ్. అయితే మా చెల్లె ప్రతి ఎందుకు లేదు, మీ చెల్లె ఎందుకు కనిపించాలి అంటే ఆమె ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి.
హాయ్.
కొన్ని రోజులు ఆమె ప్రెగ్నెంట్ టైంలో కొంతమంది ఇష్టపడరు. ఆమె టోటల్గా బెడ్ రెస్ట్లోనే ఉంది. ఆమెకి ఎట్లా నేను వీడియో తీయాలి, మీ చెల్లె ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అంటే నేను ఎట్లా వీడియో తీయాలి మీరే చెప్పండి. అందుకే పుట్టిన తర్వాత ఇంకా మంచిగా కనిపిస్తుంది కదా, ఈడు మంచిగా కనిపిస్తుండు.
ఈడు మంచిగా కనిపిస్తుండు.
అందుకే ఇప్పుడు వీడియోస్ తీస్తున్నాం. ఇంకా పెళ్లి వీడియోస్ ఎందుకు లేదు అని అంటే ఆమె పెళ్ళైన తర్వాత నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఇంకా పెళ్లి వీడియో ఎక్కడి నుంచి పెట్టాలి? కావాలంటే వాళ్ళు ఓకే అని అంటే నేను ఇంకా వాళ్ళ వీడియో పెట్టేస్తాను. నేను ఏంది పాప పెళ్లి వీడియో పెట్టేద్దాం మా చెల్లెది. ఎంతమందికి కావాలి మా చెల్లె పెళ్లి వీడియో కామెంట్ చేయండి. మా మమ్మీ పెళ్లి వీడియో కూడా
ఉంది నా పెళ్లి వీడియో, కావాలనుకుంటే కామెంట్ చేయండి, అది కూడా పెడతాం.
పెళ్లి వీడియో ఉంది. మా డాడీ డాన్స్ అయితే సూపర్ ఇంకా రిసెప్షన్లో. అవును, let's get started. చెప్పు కన్నయ్య.
నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు నాన్న.
Let's get started అంట. చెప్పు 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 చెప్పు. మా కమ్మలు, మా ఇవి దండలు అన్ని పీకి మంచిగా పడేద్దామని చూస్తుండు.
నీకు కమ్మలు గిమ్మలు అవే కావాలి.
చాలా పవర్ఫుల్ అయిన దేవుడు ఈ హనుమంతుడు. దీనికి ఒక చాలా పెద్ద స్టోరీయే ఉంది. అంటే ఇక్కడ చాలా వరకు దానా, దానా అంటే మీ లాంగ్వేజ్లో ఏమంటారో నాకు తెలియదు, కానీ మేమైతే దానానే అంటాం. సో ఇక్కడ చాలా వరకు అప్పుల్లో కరెంట్ లేనప్పుడు చాలా వరకు దానాలు ఉండే అంట. ఆ దానా మనుషుల రక్తం తాగేవంట. అందుకే వాటన్నిటిని కాళ్ళ కింద పెట్టి తొక్కడానికి హనుమంతుడు వెలిసిండు. అందుకే ఇక్కడ చాలా పవర్ఫుల్ అయిన దేవుడు హనుమంతుడు. ఈ ప్లేస్ మా ఊరు దగ్గరే ఉంది, ఎల్లమ్మతండ. బస్సులో వెళ్తూ కూడా దేవుణ్ణి మొక్కుకుంటే మీ కోరిక నెరవేరిపోతుంది, అంత పవర్ఫుల్. బస్సులో వెళ్ళడం ఏంటి అంటే మీరు వెళ్తూ ఉంటే గుడి కనిపిస్తూ ఉంటుంది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇది. జస్ట్ మీరు అట్లా వెళ్తూ ఉంటే దేవుణ్ణి మొక్కుకోండి ఆ టైంలో, పక్కాగా మీ కోరికలు నెరవేరుస్తాడు.
ఇటు తిరిగే ఏ అసలు ఎండ లేదు ఏం లేదు. పొద్దున్నే 10 గంటలకి వంట చేయమంటే ఇంత చెమటలు పట్టింది మీకే.
ఏ పోవే. చెమట బయట వాతావరణం పడదు కదనే.
బయట వాతావరణం ఎండనే లేదు అసలు, చల్లగా ఉంది, అయినా ఇంత చెమటలు పట్టింది.
ఇగో అన్నం పెడుతుంది. ఎక్కడ లేపలేదు ఇది.
ఇగో చిట్టి బాబు ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు, హాయ్.
బొట్టు చూడు సగం ఉంది సగం.
నెయ్యి ఎంత తెచ్చినావు?
ఆయన
రాజేస్తామా? ఇదే బుద్ధి తమార్ can.
మేమేమో మంచిగా కూర్చున్నాం. మా డాడీ మా కోసం అంటే దేవుడి కోసం నైవేద్యం ప్రిపేర్ చేస్తుండు. అక్కడ అది వెలగట్లేదు, నానా తంటాలు పడుతుండు మా డాడీ పాపం.
పచ్చి వేసిండు కొబ్బరి మంటలు అవి ఎలగవు.
నేను ఆల్రెడీ చెప్తున్నా పచ్చి ఉన్నాయని, పోయి పోయి ఫస్ట్ ఫస్ట్ వెలుగుతున్నది
పచ్చిగా ఉన్నాయి కొబ్బరి మంటలు ఎలగవు.
ఇప్పుడు ఎట్లా వెలిగిస్తానో చూడు, ఆ దేవుని మహిమ అంతా వచ్చేస్తాయి ఇక్కడ.
వెలుగుతున్న దాంట్లో వేసిండు పచ్చి. దేవుడు మహిమ.
వచ్చేసింది.
వచ్చేసిందా? జై శ్రీరామ్ అని చెప్పు డాడీ.
జై శ్రీరామ్.
అయ్యో
అట్లనే పడుతున్నాడు.
ఇక్కడ నా చిటితల్లి తనకంటే బరువున్న గద ఒకటి పట్టుకొని తెగ మురిసిపోతుంది. సరే, ఈ గుడికి ఎందుకు వచ్చినాం డీటెయిల్గా చెప్పలేదు కదా. దసరా టైంలో అమ్మవారికి నవరాత్రులు, ఇంకా మా గుడిలో అంటే మా ఊర్లో ఉన్న అమ్మవారికి 9 డేస్ పూజలు చేద్దాం, అంటే ఒక శారీ పెడదాం అమ్మవారికి అని చెప్పి నేను అనుకున్నా. అదే టైంలో మా చెల్లెకి ఇంకా నొప్పులు స్టార్ట్ అయినాయి. వాడు హెల్దీగా పుట్టాలి అని చెప్పి ఇంకా హనుమంతుడి దగ్గరకు వచ్చి అమ్మవారి దగ్గర కూడా ఇద్దరి దగ్గర మొక్కుకున్నాం మేము. ఏ రోజైతే ఇక్కడ మొక్కుకున్నానో అదే రోజు రాత్రి నా కలలో సేమ్ ఇదే విగ్రహం ఇదే రూపంలో హనుమంతుడు వచ్చి వెనకాల ఒక లైట్ పెడితే ఎట్లా ఫోకస్ అవుతుంది అంత పెద్ద లైటింగ్తోనే ఒక చాలా వెలుతురులో ఈ విగ్రహం కనిపించి అక్కడి నుంచి దేవుడి మీద ఉన్న తమలపాకులన్నీ నా సైడ్ వస్తున్నాయి. అప్పుడు అనిపించింది మా చిటిబాబు హెల్దీ బాబు పుడతాడు అని. ఆ రోజు అనుకున్నా ఇంకా దేవుడికి ఎట్లయినా సరే ఇక్కడ పూజ చేపియాలి నా చిటిబాబుని తీసుకొచ్చి అని.
చేసి అలసిపోయినా, కళ్ళు తిరుగుతుంది. ఇక్కడ కూర్చున్నాం, చెమట బాగా వస్తుంది.
ముందు ముందే చెప్పేస్తుంది, చెమటలు ఎందుకు వస్తున్నాయి మీ మమ్మీకి ఊకే అని అడుగుతారేమో అని. ప్రదక్షిణాలు 11 ప్రదక్షిణాలు చేసేసరికి ఉలాలైంది,
అలసిపోయింది, నా పని అయిపోయింది, నా పని అయిపోయింది.
బండి ఉలాలైంది.
गुरुदेव के नाथ, जो शत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होय। जो यहाँ पढ़े हनुमान चालीसा, होय सिद्धिदाती गौरीसा। तुलसीदास सदा हरि जय, की जय नाथ हृदय।
సబ్జా సీడ్స్ మనం నానబెట్టుకొని తాగుతాం కదా, ఆ సబ్జా సీడ్స్ వేడిని తగ్గించే చెట్టు ఈరోజు మా మమ్మీ కనిపెట్టింది.
వేడిని తగ్గించేది.
ఇక్కడ గుడి దగ్గర కనిపించింది మాకు. స్మెల్ అయితే తులసి ఆకులాగా వస్తుంది.
తులసి ఆకు వేరు, ఇది వేరే.
తులసి ఆకుల కంటే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా
ఇది స్మెల్ అంటే ఒక అమృతం. మీరు నలుగురు నలుగురు
వాళ్ళిద్దరు అన్న నలుగురు బ్రదర్ అండ్ సిస్టర్స్.
నలుగురు.
ఏ కొట్టి వేగిస్తాం.
Chittibabu నవ్వుతుండు.
వాడు చూడాడు.
పోతలేడు ఇప్పుడు మామ కార్లో పోతలేడు.
కార్లో పోయి చూసుకున్నావు కదా నువ్వు మొన్న కదా?
దిగు బేటి, దిగు దిగు.
ఏమో ఏమో జంప్ చేస్తుంటారు, పట్టుకోరా.
ఏమప్పుడు జల్ల జల్ల పండు జల్లరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మంచి
स्वामीने वान बेटा देणो गरीबेन।
అవునే, వేడిగుంది.
అంత వేడిగా ఏం లేదు.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
కాలుతుందిరా.
చిట్టి బాబు ఆగు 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 చిట్టి బాబు.
కొంచెమే పెట్టు, కొంచెమే పెట్టు, రాకి ఎక్కువ దగ్గర మళ్ళీ స్వీట్ ఎక్కువ ఉంది.
ఎట్లా?
నువ్వు నువ్వు ఆగు ఆగు ఆగు.
అరే బూసుకో. అమ్మో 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 అమ్మో. ఏది ఖాళీ ఝల్లాకే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నువ్వు అంటే ఎగిరిచ్చేసావు అటు పడే వెనకాల బాబు.
హనుమాన్ అబ్బో హనుమాన్ వస్తుండ్రు, హనుమాన్ వచ్చేసిండ్రా.
జై శ్రీరామ్. ఆడ అట్లే ఉండిపోయింది ఆడ.
ఇట్లా అంటాం మూతి.
ఉమ్మని పెట్టిండు అది కూడా. అగో మూతి.
జై బజరంగ్ బలి.
ఓయమ్మ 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 ఓయమ్మ.
ఏయ్ బజరంగ్ బలి.
రెడ్ కలర్ ఉండాలి.
చిన్న అగో మా చిట్టి బాబు అన్నం తినకుండా ఏం చేస్తున్నాడు? ఏంది?
काम सक्सेस करतो रहे तो बाटी बराबर दचव देवा।
ఇప్పుడు మా చిన్నోడు టెస్ట్, మా చిన్నోనికి టెస్ట్. పెద్దగా అయిన తర్వాత ఏమవుతాడో ఇప్పుడే తెలుసుకోవాలని మాకు చాలా ఆతృత ఎక్కువైపోయింది.
ఎగ్జైటింగ్.
ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏం పట్టుకుంటాడో చూద్దాం. అయితే ఎవరు ఫస్ట్ మేమందరం గెస్ చేస్తాం ఎవరెవరు ఏంటి అనేది.
నేను
అది చెప్పడానికి అసలు బుక్ పట్టుకుంటాడంట, నేను కూడా బుక్ అనుకుంటున్నా.
నేనైతే ఫుడ్ పట్టుకుంటాడు అనుకుంటున్నా.
నేను కూడా.
నేను డబ్బులు పట్టుకుంటాడని.
డబ్బులు.
నేనైతే చాకు పట్టుకుంటున్నాను.
వాళ్ళ అమ్మనే డిసైడ్ చేసింది, నా కొడుకు పెద్ద రౌడీ అవుతాడని ముందే డిసైడ్ చేసింది.
ఇప్పటి నుండే పెద్ద రౌడీ ఆడు, అందుకని చెప్పేసి రౌడీ అంటే రౌడీ అంటే ఆ విధమైన రౌడీ కాదు,
కన్న తల్లి ఆ విధంగా రౌడీ కావాలని.
ధైర్యం ఎక్కువ.
రౌడీ అంటే ఒక గూండా రౌడీ కాదు, అంటే వాడు ఒక డానిజం ఉంటది దాంట్లో.
ఎవరికి భయపడ, అందుకే Tiger babu అని పేరు పెట్టిరు.
Tiger babu అని
ఎవరికి భయపడడు.
ఎవరైనా దొంగ
<laughs>
దార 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 దార.
చేదిరా చేదిరు చేదిరు.
లేకపోతే అట్లా ఇట్లా లేపి దార దార దార
ఇంతమంది పిలిచేసరికి షాక్ అవుతుండాడు.
Tiger
ఓయమ్మా బాబా, ఏ ఇంకా పట్టుకోలే, ఇంకా పట్టుకోలే ఆడు, ఇంకా పట్టుకోలే. చేది నాన్న.
దార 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 దార.
మనం మొత్తుకున్నాం కదా.
లో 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 లో.
పోను పోను, ఇగో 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 ఇగో.
ఇక మీరందరు లేవురి, నిల్చోరి, రారా నువ్వు ఇటు సైడ్ రా,
అయ్యో అందరు మొత్తుకునేసరికి భయపడ్డాడు. ఇప్పుడు థర్డ్ టైం ఏం పట్టుకుంటాడో చూద్దాం. మా చిట్టి బాబు రన్నింగ్ రేస్లా పార్టిసిపేట్ చేస్తుండు.
అటు ఆయన ఇటే వస్తుండు.
ఇప్పుడు ఈమె డైవర్ట్ చేస్తుంది.
పాప మనం కూడా పెడదాం.
చిట్టి బాబు
ల్యాప్టాప్.
ల్యాప్టాపే కావాలంట ఆయనకి. ఇదేనా? ఇదేనా పక్కా కన్ఫామ్? కానీ నువ్వు ఇళ్ళ కూర్చున్నావు కదరా, ఇక్కడ కూర్చుంది మాత్రం ఇళ్ళ భోగిలా, ఈ భోగిలా కూర్చుండు, దీన్ని చూస్తుండు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఛాన్స్.
తాతి లోపలే డాడీ
కమాన్ కమాన్ Chitti Babu is on the way. చూస్తుండు. రేస్ పార్టిసిపేట్ చేయాలా వద్దా? ఓ థింకింగ్ చిట్టి బాబు. ఏం తీసుకోవాలి, ఏది తీసుకోవాలి?
రారమ్మా గెలిపిరా జరా,
ల్యాప్టాపా, పైసలా, నగలా, బుక్స్, ఫ్రూట్స్, చాకు, ఏం కావాలి?
రారా నాయన, ఫుడ్ పట్టిరా,
దగ్గు వస్తుంది.
దా దా దా, come on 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 come on.
కన్నా ఇగో అరటిపండు.
అది పట్టుకొని నిల్చుందామని చూస్తుంది ఇక.
Out of station పోతున్నావు ఇట్రా.
అటు పో, అటు పో, అటు అటు పో.
ఇగో ఇగో చిట్టి బాబు ఇటు వచ్చాడు డాడీ.
దా దా దా, ఇట్రా ఇట్రా ఇట్రా, దా దా.
రా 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 రా.
ఏ చేయి దగ్గర పెట్టకండి మీరు, చేయి దగ్గర పెట్టకండి. ఆగా పడతాడు, ఏం పడతాడు చూస్తాడు.
పూలకి చూస్తున్నాడు.
ఆహా, దేవిన పకడ చూస్తాడు. ఆహా, చాకు మేకు చాకు. ఆహా,
ఫుడ్ కూడా కావాలంట ఆడికి.
ఆహా వదిలేసిండు, పట్టుకోలే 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 పట్టుకోలే.
అమ్మా
భగవద్గీత మొత్తుకోకూరు, ఏడుస్తాడు ఏడుస్తాడు.
పిన్ని మనమే విన్నాం.
మనమే విన్నా, మనమే విన్నా.
ఫుడ్ తినడు అటుగా.
ఏ ఫుడ్ కొన్ని రోజులే.
ఫుడ్ వద్దా ఇక?
బుద్ధి జ్ఞానం కావాలంట.
బొమ్మ భక్తి బొమ్మ.
అబ్బా,
చిట్టిబాబు, చిట్టిబాబు రాక్స్. ఇగో వాళ్ళ నానా నాని షాక్స్. చిట్టిబాబు రాక్స్, వాళ్ళ అమ్మ కూడా షాక్స్.
రెండు సార్లు.
జ్ఞానం జ్ఞానం బుద్ధి అన్ని కావాలండి.
సాయి స్కందాభ్య అంతకు సాయిబాబాకు పట్టిండు, ఇప్పుడే నోట్లో పెట్టడానికి రెడీగా ఉండు.
అగ్గో సాయిబాబా కావాలి.
సాయిబాబా, ఓ సాయిబాబా ఇటు చూడు. Tiger babu.
Class కొట్టండి, క్లాప్స్ కొట్టండి అందరూ.
క్లాప్స్.
మొత్తానికి ఏం పట్టుకున్నాడు?
ఫైనల్గా ఆడ కూర్చుండు.
పైసలు, జ్ఞానం కావాలి,
జ్ఞానం కావాలి.
బుద్ధి జ్ఞానం,
సరస్వతి,
దా వచ్చి.
లక్ష్మి సరస్వతి,
భక్తి కూడా,
భక్తి,
భక్తి.
భక్తి, భక్తుడు ఈడు, భక్తుడు భక్తుడు భక్తుడు.
బుద్ధి జ్ఞానం.
ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు. ఫైనల్గా మేమే గెలిచినాం. నేను బుక్స్ అన్నా బుక్సే పట్టుకోండు.
నేను కూడా.
బుక్సే.
అయితే మీరు 3 అరటి పండ్లు తినేసారు. ఎవరైతే చెప్పింది గెస్ కరెక్ట్ అయిందో.
ముగ్గురు మూడు అరటిపళ్ళు మేము తినాం. ఎవరైతే రాంగ్ చెప్పారో వాళ్ళకి తినిపిస్తాం, ఎందుకంటే ఫుల్ ఈగలు వాళ్ళే దాని మీద.
మేము తినంగా.
బలం బాగా వచ్చిందిరా.
ఫైనల్గా మా చిట్టి బాబు స్పెషల్ వీడియో అయితే అయిపోయింది. మా చిట్టి బాబుది మొక్కు కూడా నెరవేర్చేసుకున్నాం. ఇప్పుడు మా చిట్టి బాబుది ఏందది Tiger babu పట్టేసుకుండు.
Tiger babu.
ఏం పట్టుకుండు అంటే నేనేమో డబ్బు అదేంది ఏం చెప్పిన బుక్స్ చెప్పిన భగవద్గీత అదే పట్టుకుండు. 2 టైమ్స్ అది పట్టుకుండు.
వన్ టైం.
మళ్ళీ 1 టైం ఏమో డబ్బులు పట్టుకుండు. తర్వాత ఆ డబ్బులు అక్కడ ఇచ్చేసి ల్యాప్టాప్ కొన్నాడు. ఇది నేనే చెప్తున్నా అంట, ఆయన గురించి చెప్తున్నా అంట.
అబ్బా, అబ్బా.
నేను మా డాడీ విన్ అయినాం.
అవును అవును
వీళ్ళు అనుకుంది రాంగ్, మీరు అనుకుంది మీరు అట్లా నా గురించి ఎట్లా మీరు తప్పుగా అనుకుంటారని ప్రూవ్ చేసిండు. రౌడీ కాదు నేను, తిండిపోతు కాదు నేను, బుద్ధిమంతుణ్ణి జ్ఞానవంతుణ్ణి అని చెప్పి చెప్తుండు.
అవును.
అగ్గో బుర్ర అంటుండే. బాయ్ చెప్పేప్పుడు బాయ్ బాయ్.
జ్ఞానవంతుడు. బాయ్ బాయ్ చెప్పు. బాయ్.